Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ అండ్ ఈజీ వెజ్ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది బెండకాయ ఫ్రై అండి. బెండకాయ ఫ్రై చాలా ఈజీగా బిగినర్స్ ఇంకా బ్యాచిలర్స్ ఎంతో ఈజీగా చేసుకోవడానికి ఒకసారి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. నేను ఆల్రెడీ బెండకాయ ఫ్రై నా ఛానల్లో పోస్ట్ చేశాను, కానీ దానిలో మసాలాలు యూస్ చేశాను. కానీ బ్యాచిలర్స్ దగ్గర మసాలాస్ అవి ఉండవు కదండి, వాళ్ళు ఎలా చేసుకోవాలో ఇలా ఈజీగా ప్రాసెస్ అయితే చేసేసుకోండి. ఒకసారి అయితే వీడియో చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఒక ప్యాన్ తీసుకొని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఫ్రైకి ఆయిల్ ఎక్కువే ఉండాలండి. ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకుంటేనే ఫ్రై టేస్టీగా ఉంటుంది. నేనైతే పోపు దినుసులు యాడ్ చేసేసుకున్నాను. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, తర్వాత వెల్లుల్లి రబ్బలు, తర్వాత ఎండుమిర్చి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మనం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి లిడ్ క్లోజ్ చేసుకోవాలి. ఎందుకంటే కరివేపాకు వేసిన తర్వాత ఆయిల్ స్ప్రెడ్ అవుతుంది కదా, అందుకనే నేను అలా లిడ్ క్లోజ్ చేసుకున్నాను. ఇలా అయితే మనకి గ్యాస్ మీద అలా మరకలు పడకుండా ఉంటుందని అలా క్లోజ్ చేశాను. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకున్నాను, డైజెషన్కి మంచిదని. ఇప్పుడు కొంచెం మిర్చి, తర్వాత ఆనియన్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు అవి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను బెండకాయ ముక్కలు ఒక గంట ముందే ఇలా కోసి పెట్టుకున్నానండి. ఇలా ముందే కోసి పెట్టుకోవడం వల్ల మనకి జిగురు రాకుండా ఉంటుంది కర్రీ. ఇలా ముందే కోసి పెట్టుకోండి, ఇలా అయితేనే కొంచెం టేస్టీగా ఉంటుంది. అలా టైం లేదనుకుంటే ఇంకా అప్పటికప్పుడు కోసి వేసేసుకోండి. అప్పుడైతే మనం కొంచెం ఎక్కువసేపు వేయించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు చూడండి, నేను కొంచెం పసుపును సాల్ట్ కూడా యాడ్ చేశాను. సాల్ట్ కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా పసుపు ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం మిక్స్ చేసేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకొని లిడ్ని క్లోజ్ చేసుకుందాం కాసేపు. తర్వాత ఇలా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుందామండి. ఇలా 10 మినిట్స్ తర్వాత నాకైతే ఇలా ఫ్రై అయిపోయింది. ఇంకా జిగురుగానే ఉంది చూస్తున్నారా. ఇంకా కొంచెం ఫ్రై చేసుకోవాలి మనం పొడి పొడిలాడే వరకు. ఒకసారి అయితే మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఫ్రై చేసేసుకుందాం ముక్కల్ని. ఆ జిగురంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేసి ఇంకో 10 మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూసారా, ఇప్పుడు జిగురు కూడా పోయింది. బెండకాయ ఫ్రై పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు మనకి బాగా కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కారం యాడ్ చేసేసుకుందాం. కారం అయితే నేను ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను.
యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం కర్రీకి పట్టేలాగా. అయిపోయిందండి, అంతే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉండే ఈజీ బ్యాచిలర్ స్టైల్ బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. నేను అసలు ఏం మసాలాలు కూడా వాడలేదండి దీంట్లో, చూశారు కదా, ధనియాల పొడి కూడా వాడలేదు. ఇలా ఈజీగా చేసేసుకోండి ఇంట్లో ఉన్న వాటితో. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.